ఆపిల్ జ్యూస్ అనేది ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలిగించే పానీయం. పళ్లలో రాజు అని పిలవబడే ఆపిల్లో ఉండే పోషకాలు ఆరోగ్యానికి అనేక విధాలుగా మంచిగా పనిచేస్తాయి. ఆపిల్ జ్యూస్ తాగే వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు క్రింద ఇవ్వబడ్డాయి. Apple juice benefits. 1. దాహాన్ని తగ్గిస్తుంది. ఆపిల్ జ్యూస్లో నీరు ఎక్కువగా ఉండేలా ఉండటం వల్ల ఇది హైడ్రేషన్కి సహాయపడుతుంది. 2. ఇమ్యూనిటీని పెంచుతుంది. విటమిన్ సి అధికంగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. 3. హృదయ ఆరోగ్యం కోసం మంచిది. ఆపిల్ జ్యూస్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. 4. జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది. ఫైబర్ తక్కువగా ఉన్నా జ్యూస్లో ఉండే కొన్ని పదార్థాలు జీర్ణాశయానికి సహాయపడతాయి. 5. బీపీ నియంత్రణలోకి వస్తుంది. ప్యూర్ ఆపిల్ జ్యూస్లో ఉండే పొటాషియం రక్తపోటు నియంత్రణకు ఉపయోగపడుతుంది. 6. చర్మ ఆరోగ్యానికి మంచిది. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మం మెరిసిపోవడానికి, యౌవనంగా కనిపించడానికి సహాయపడతాయి. 7. మెదడు ఆరోగ్యానికి మంచిది. యాంటీ ఆక్సిడెంట్లు మెదడు ఫంక్షన్ మెరుగుపరచడంలో సహాయపడతాయి. మతిమరుపు సమస్యల నివారణకు ఉపయోగపడే అవకాశముంది. 8. లివర్ డిటాక్స్కు సహాయం. శరీరంలోని టాక్సిన్లను బయటకు పంపించడంలో సహాయపడుతుంది. జాగ్రత్తలు. శుద్ధి చేసిన యాడెడ్ షుగర్ జ్యూస్ తక్కువగా తీసుకోవాలి. బల్కుగా తాగితే చక్కెర ఎక్కువగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది పూర్తి ఆపిల్కు సమానం కాదు, ఫైబర్ లేడు.